తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్ హెల్పర్ హెల్పర్స్ మినీ టీచర్స్ అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను నా పేరు పి జయలక్ష్మి అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని జనగామ జిల్లాలో పాలకుర్తి పట్టణంలో కొడకండ్ల ప్రాజెక్టులో ఉన్న అంగన్వాడీ టీచర్స్ హెల్పర్సు మినీ టీచర్సు నిరంతరం పోరాడుతున్న సిఐటియు సంఘంలో చేరడం జరిగింది వాళ్ళందరికీ కూడా ముందుగా అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున అట్లాగే రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ ఉద్యోగులందరి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం మిగతా వాళ్ళందరూ కూడా పోరాడే సంఘమైన సిఐటి సంఘంలో మొత్తం ఈ గొడుగు దగ్గరికి రావాలని పోరాటాల ద్వారా అనేక హక్కులు సాధించుకోవాలని కూడా పిలుపును ఇస్తున్నాం అట్లాగే ఇదే సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మే నెలంతా సెలవులు ఒకేసారి ఇవ్వాలని అంటే టీచర్స్ హెల్పర్స్ మినీ టీచర్స్ మాకందరికీ ఎందుకంటే మాకు పదిహేను రోజులు హెల్పర్లకు పదిహేను రోజులు ఇస్తున్నారు దానివల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి మౌలిక వసతులు లేవు సెంట్రల్ సరిగ్గా లేవు తీవ్రమైన ఎండలు ఇవన్నీ ఇబ్బందులు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేశాం అందుకని మాకు ఒకేసారి ఇవ్వండి అనేసి మాకు ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా కూడా మాకు గత ప్రభుత్వం హామీ ఇచ్చింది ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రి గారు సీతక్క గారు కూడా మొన్ననే పోషణ పక్వాడ కార్యక్రమంలో ములుగు జిల్లాలో జరిగిన కార్యక్రమంలో మాకు హామీ ఇచ్చారు మరి సెలవు ఇవ్వండి మే నెలంతా ఇవ్వండి కొత్త జీవో ఇవ్వండి అనేసి మేము అడుగుతున్నాం మొన్ననే డైరెక్టర్ ఆఫీస్కి పోయి సీఐటి యూనియన్ ఆధ్వర్యంలో వినతిపత్రం ఇచ్చాం అట్లాగే ఏదైనా రాష్ట్రంలో అమలు జరుగుతుందా ఆ కాపీ ఇవ్వండి మేము ఫైల్ పెడతామని అధికారులు అంటే కర్ణాటక నుంచి కూడా ఆర్డర్ తెప్పించి అక్కడ నెల రోజులు సెలవులు ఇస్తున్నారు అది కూడా జత చేసి అధికారులకు ఇచ్చాం మరి అది ఫైల్ పెట్టి ప్రభుత్వానికి ఫైల్ అందజేసి మరి మంత్రిగారే అన్నారు కాబట్టి దాన్ని చర్చించి నిర్ణయం చేసి కొత్త జీవో ఇవ్వాల్సిన ప్రభుత్వం ఈరోజు కొత్త జీవో ఇవ్వకుండా ఇప్పుడు పాత జీవో వాట్సాప్లలో పెడుతున్నారు చక్కెర కొడుతున్న పరిస్థితి ఉంది అంటే చాలా పదిహేను రోజుల సెలవులు ఏర్పాటుకు పదిహేను రోజుల సెలవులు మేము అడుగుతున్నది పాత జీవ పాత సెలవులు కాదు కదా కొత్తవి కదా అంటే ఇది అంగన్వాడీ వాళ్ళని మమ్మల్ని మోసం చేయడం తప్ప మరొకటి కాదు అందుకని మేము మోసపోవడానికి సిద్ధంగా లేము ఈరోజు హామీలు ఇచ్చి కాలయాపన చేసి నిర్లక్ష్యం చేస్తుంది ప్రభుత్వం ఈ కాలయాపన నిర్లక్ష్యం వల్ల మేము అనేక ఇబ్బందులు పడుతున్నాం తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాం మానసిక క్షోభను మేము అనుభవిస్తున్నాం ఈరోజు తీవ్రమైన ఎండల్లో మా వయసు కూడా ఈరోజు రిటైర్మెంట్ దగ్గర కూడా మేము యాభై సంవత్సరాల సీనియారిటీ ఉంది కు మాకు మరి అరవై ఐదు సంవత్సరాల దాకా ఉన్నోళ్ళం కూడా మేము ఏజ్ అంటే అంటే ఏజ్డ్గా ఉన్నోళ్ళం కూడా ఉన్నాం ఇంత తీవ్రమైన ఎండల్లో పనిచేసే పరిస్థితి లేదు ఈరోజు అంటే చిన్న పిల్లలు కానీ యువత కానీ ఇంత ఎండలకు తట్టుకోలేక ఈరోజు అల్లాడుతున్న పరిస్థితి ఉంది అందుకని ఇవన్నీ గమనించి నిర్ణయం చేయకపోతే మాకు మే నెలంతా సెలవులు ఇవ్వకపోతే మేము ఊరుకోము మాకు కొత్త జీవో ఇవ్వాలి అందుకని ప్రభుత్వం మోసం చేయాలని చూస్తుంది ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాన్ని పాత నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి కొత్త నిర్ణయం చేయాలి అందుకని రేపు ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన కలెక్టర్ ఆఫీసుల ముందు మే నెలంతా సెలవులపైన ధర్నాలు చేయాలనే నిర్ణయాన్ని ఇప్పటికే మన రాష్ట్ర కమిటీ చేశాం రేపటి ధర్నాల కార్యక్రమాన్ని అత్యంత విజయవంతంగా అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా అందరూ పాల్గొని విజయవంతం చేయాలి ప్రభుత్వం దిగొచ్చే విధంగా పోరాటం చేయాలనేసి మీకందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు